మా గవర్నమెంట్ క్వార్టర్ రెనోవేషన్స్లో ఈరోజైతే పెయింట్స్ అవన్నీ సెలెక్షన్ చేయడానికి వచ్చాము. అన్ని లైట్ కలర్సే చూస్ చేసుకున్నాము. మాకు తెలుసు యుక్తిక ఉంది కొంచెం పాడైపోద్ది అని, బట్ అయినా సరే వైట్ అండ్ క్రీమ్ షేడ్స్ అయితే లైటింగ్ అది బాగా రిఫ్లెక్ట్ అయ్యి వీడియోస్ అవి ఇంకా క్లియర్గా వస్తాయి అండ్ రిచ్గా కూడా కనిపిస్తుందని వైట్కి అయితే వెళ్ళిపోయాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరిదో పెళ్ళి అవుతున్నట్టుంది. ఊరోళ్ళ పెళ్ళికి మా డాన్సులు చూడండి. ఇక్కడ నుంచి పెస్ట్ మందు మనం తీసుకోవడానికి వెళ్ళాము. మేమైతే బయటే ఉండి వీడియో తీసుకున్నాము. మా హస్బెండ్ ఆ లోపల అవంతా బిల్డింగ్ చేపిస్తున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత బట్టలు అవన్నీ తీసి మూటలు అయితే కడుతున్నా. సో ఇల్లు కొంచెం ఖాళీ చేసి వర్కర్స్ వస్తారు కాబట్టి వాళ్ళకైతే అప్పచెప్పాలి. ఈ రోజు డేట్ గుర్తుంది కదా, జాన్ సెకండ్. అయితే ఏంటి అని అంటారా, కింద చెప్పినట్టు ఒక లాంగ్ లెంత్ వీడియో ట్యాగ్ చేశాను related to D I Y room tour and materials అవన్నీ కలిపి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. వీడియో కొంచెం ఎక్కువ లెంత్ ఉంది, సో ఎవరికైతే యూజ్ అవుతుంది అండ్ ఇంట్రెస్ట్ ఉంది డిఐవైస్ గురించి వాళ్ళే మొత్తం.